మందసమును ఎత్తి దేవాలయమునందలి మహాపవ పవిత్రమైన గర్భాలయమున దేవదూతల బొమ్మల రెక్కల క్రింద ఉంచిరి. ఆ దేవదూతల రెక్కలు నిబంధన మందసమును దాని మోయు గడలను కూడా క్రప్పుచుండెను. ఆ గడలు చాలా పొడవుగా ఉన్నందున గర్భగృహమున దేవాలయమునకు ఎదురుగా నిలబడి చూచువారికి కూడా కనిపి.
క్రీస్తు దేవుడు ధారాళంగా ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ నేటి ప్రతిష్ట కార్యక్రమాన్ని మనం ప్రారంభించుదాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కొనియాడే పవిత్ర తిరుకుటుంబ నూతన దేవాలయ ప్రతిష్ట కార్యక్రమము మనలోని విశ్వాసాన్ని పెంపొందించి సదా దేవునికి కృతజ్ఞులమై ఉండునట్లు చేయమని విశ్వాసముతో ప్రభుని ప్రార్థించుదము. ప్రత్యేకంగా ఇప్పుడు సకల పునీతుల విన్నప ప్రార్థనల కొరకు ప్రార్థనలను ప్రార్థించుదము. అందరూ చెప్పండి, ప్రభువా దయచూపండి, క్రీస్తువా దయచూపండి,
క్రీస్తువా దయచూపండి, ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి. పునీత సర్వేశ్వరుని మాత అయిన పరిశుద్ధ మరియమ్మ మా కొరకు వేడుకొనండి అని చెప్పండి.
వేడుకొనండి.
పునీత మిఖాయేలు గారా, పునీత దైవదూతలారా, పునీత జోజప్ప గారా, పునీత జోన్నేసు గారా, పునీత రాయప్ప చిన్నప్పలారా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
పునీత ఆంద్రేయ గారా,
మా కొరకు వేడుకొనండి.
పునీత అరుళప్ప గారా,
మా కొరకు వేడుకొనండి.
పునీత మరియ మగ్దలేనమ్మ,
మా కొరకు వేడుకొనండి.
పునీత అంతియోకు ఇన్యాసి గారా, పునీత లారెన్స్ గారా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
పునీత పెర్పేత్వ ఫెలిచితమ్మలారా, పునీత ఆగ్నేసమ్మ గారా, పునీత గ్రెగరీ గారా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
పునీత అగోస్తీను గారా, పునీత మార్టీను గారా, పునీత బెనడిక్టు గారా, పునీత ఫ్రాన్సిస్ డొమినిక్కులారా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
పునీత ఫ్రాన్సిస్ శబరివారా, పునీత మరియ వియాన్ని గారా, పునీత సియన్ని సియన్న కత్తరీనమ్మ గారా, పునీత పాదువాపురి అంతోని వారా, పునీత చిన్న తెరేసమ్మ గారా, పునీత మదర్ తెరేసమ్మ గారా, పునీత అల్ఫోన్సా గారా,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
పునీత కురియకోస్ ఎలియాస్ గారా,
మా కొరకు వేడుకొనండి.
పునీత దేవ సహాయం పిళ్ళై గారా, పునీత గొన్సాలో గ్రాసియా గారా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
పునీత జాన్ de Brito గారా, పునీత జోసెఫ్ వాజ్ గారా, సర్వేశ్వరుని సకల పునీతులారా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
అందరూ మమ్ము రక్షించండి స్వామి అని చెప్పండి. సకల పాపముల నుండి,
మమ్ము రక్షించండి స్వామి.
సకల అపాయముల నుండి,
మమ్ము రక్షించండి స్వామి.
నిత్య మరణము నుండి,
మమ్ము రక్షించండి స్వామి.
నీ మనుష్యవతార ఫలితమును చూచి,
మమ్ము రక్షించండి స్వామి.
నీ మరణము పునరుత్థానముల ఫలసాయమున
రక్షించండి స్వామి.
నీవు ప్రసాదించిన పవిత్రాత్మ సహాయమున
మమ్ము రక్షించండి స్వామి.
ఈ ఆలయమును ప్ర- పవిత్ర తిరుకుటుంబ గ్ర- నామ గౌరవార్థము శుద్ధి చేసి ఆశీర్వదించమని మా ప్రార్థన విన్నవదరించండి స్వామి అని చెప్పండి.
మా ప్రార్థనను ఆదరించండి స్వామి.
ఈ ఆలయమును పవిత్ర తిరుకుటుంబ నామ గౌరవార్థము శుద్ధి చేసి ఆశీర్వదించమని మా ప్రార్థన విన్నవదరించండి.
మా ప్రార్థనను ఆదరించండి స్వామి.
ఈ ఆలయమును పవిత్ర తిరుకుటుంబ నామ గౌరవార్థము శుద్ధి చేసి ఆశీర్వదించుమని
మా ప్రార్థనను ఆదరించండి స్వామి.
ప్రభువా దయ చూపండి. క్రీస్తువా దయ చూపండి.
క్రీస్తువా దయ చూపండి.
ప్రభువా దయ చూపండి.
ప్రభువా దయ చూపండి.
మా శరణమును బలమును కనికరమునకు నిలయమైన ఓ సర్వేశ్వర, నీ శ్రీ సభ యొక్క భక్తి గల జపములను ఆలకించి మేము దృఢ విశ్వాసముతో మేము అడుగు అనుగ్రహములను దయచేయుమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
నీవు మమ్ము ప్రేమించుచున్నందున మమ్ము రక్షింపవలెనన్న ఆశయముతో నీ ఏకైక కుమారుని మాకు అనుగ్రహించితివి. ఆయన శిలువ ప్రభావం వలన మమ్ము పాపబంధము నుండి విముక్తులను చేసి అనుదినము మేము నీ చిత్తానుసారముగా జీవించునట్లు దయచేయుము. ఈ మహిమాయుత శిలువ చిహ్నమును ఆశీర్వదించండి. యేసు మా అందరి కొరకు మరణించి ఉత్థానమాయెనని ఇది మాకు నిత్యము తెలియజేయునుగాక. అనుదినము మేము మా సిలువలను మోసికొనుచు మేము ఇతరులకు తోడ్పడునట్లు సహకరింపుము.
ఓ ప్రభువా, ఈ ఆలయమున ఉన్న పరిశుద్ధ లూర్దు మాత స్వరూపమును, పునీత యోసేపు గారి స్వరూపమును మరియు ఆలయ వెలుపల ఉన్న యేసు తిరుహృదయ స్వరూపమును, తిరు కుటుంబము వ్యాకుల మాత మరియు పునీత పాదువాపురి అంతోని గార్ల స్వరూపమును దయతో ఆశీర్వదించండి. వీరి స్మరణ మాకు ఆదర్శముగాను మా ఆత్మీయ జీవితాలకు స్ఫూర్తిని చైతన్యమును వసగునుగాక. మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్. భజన గీతాన్ని ఆలపించండి.
ప్రార్థించుదము. సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, ఈ దేవాలయముపై నీ వర ప్రసాదము కుమ్మరించండి. నీ దరి చేరిన వారందరికీ నీ సహాయమును దయచేయండి. నీ ఆలయములో సమావేశమగు విశ్వాసులందరి హృదయములను నీ దివ్య వాక్కు శక్తితోనూ దేవద్రవ్యానమానముల వరములతోనూ బలపరచండి. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్.
కూర్చుందాం. దయచేసి మాట్లాడవద్దు. మొదటి పాటలో చదవబడుతున్నది. దయచేసి ఎవరు మాట్లాడవద్దు. దేవాలయంలో ఉన్నవారు ఎవరు మాట్లాడవద్దు. దీప పూజలో ఉన్నాం మనం. దయచేసి ఆ తలుపు దగ్గర ఉన్నవారు బయటకు వెళ్ళండి. వెనకాల వారు కనిపించాలి. అటు ఇటు మార్గంలో ఉన్నవారు దయచేసి బయటకు వెళ్ళండి. బయట మనకు స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. లోపల ఏం జరుగుతుంది అంతా.